హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మనం మామూలు రేషన్ బియ్యంతో బిర్యానీ, మీల్ మేకర్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి దానికి కావలసిన పదార్థాలు: ఒక గ్లాసుడు బియ్యం కడిగి నానబెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, ఒక పెద్ద ఒక ఆలుగడ్డ, ఒక టెన్ ట్వెల్వ్ మిర్చీలు కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. అన్నం ఉడికింది, వంపి పెట్టుకున్నాను, ఆరబెట్టుకున్నాను. జాలి రంధ్రాలున్న గిన్నెలో పోసుకొని వంపేసి పెట్టుకున్నాను పక్కకు. ఇప్పుడు మీల్ మేకర్ వేయించుకుంటున్నాను. గిన్నెలో ఒక పావాడు నూనె పోసుకొని మీల్ మేకర్ బ్రౌన్ కలర్లో వచ్చి బ్రౌన్ కలర్ వచ్చే వచ్చేదాకా వేంపుకుందాం. ఇలా వేగిపోయాయండి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకో తీసేసుకుందాం. గ్యాస్ ఆన్లోనే ఉంది. మళ్ళీ అదే బాండే పెట్టుకొని రెండు పావుల నూనె అయితే పోసుకుందాం. నూనె వేడెక్కింది. నాలుగు లవంగాలు, నాలుగు మిరియాలు, రెండు సాజీరా, చిన్న చెంచాడు చా సాజీరా, కొంచెం జీలకర్ర వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు నా రెండు బగారా ఆకులు చిన్నవిగా చించుకొని వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం సాజీరా వేసు దాల్చిని వేసుకుందాం. సారీ, దాల్చిని వేసుకున్నాను. వేగుతుంది. రెండు ఇలాచీలను కూడా ఇలా నలిపి కొంచెం పొడిలా చేసుకొని దంపి వేసుకున్నాను. ఇప్పుడు కట్ నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకుందాం. ఇలా వేసుకున్నప్పుడు ముఖం మీద నూనె చిల్లకుండా ఉండడానికి కొంచెం ఉప్పును వేసుకొని వేయించుకుందాం. మిర్చి చిటపటలాడకుండా ఉంటుంది. ఇప్పుడు నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలను వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు రౌండ్ షేప్లో, చిప్స్ షేప్లో కట్ చేసుకున్న ఆలును ఆలు ముక్కల్ని వేసుకొని వేయించుకుందాం. మంచిగా వేగేదాకా కలుపుకుందాం. ఇలా కొంచెం పసుపును యాడ్ చేసుకుందాం ఇప్పుడైతే. ఇప్పుడు కొంచెం తగినంత స్పైసీగా ఉండేందుకు కారాన్ని కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. మేము ఎక్కువగానే తింటాము కారం. ధనియా పొడి, ఇప్పుడు వేయించుకొని పక్కకు పెట్టేసుకున్న మిల్ మేకర్ను కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా కలిపేసుకుందామండి. కొద్దిసేపు మగ్గనిద్దాం. మూత పెట్టేసుకొని మూత పైన కొన్ని వాటర్ పోసేసుకుందాం. ఒక నిమ్మకాయనైతే కట్ చేసి పెట్టుకున్నాను. అందులో ఉన్న గింజలు తీసేసుకుంటున్నాను. ఈ నిమ్మ చెక్కల్ని అన్నంలో పిండేసుకుంటున్నాను. ఇలా నిమ్మరసాన్ని పిండుకొని ఉంచుకున్నాను. మగ్గిపోయిందండి. ఇదే ప్లేట్ మీద వాటర్ని కర్రీలో పోసేసుకుందాం. మంచిగా కలుపుకుందాము. ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. మిల్ మేకర్ ఆలు ఉడికించుకోవాలి కాబట్టి కొద్దిసేపు మగ్గనిద్దాం. గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని మగ్గనిద్దాం. మళ్ళీ కొన్ని ప్లేట్ మీద నీళ్ళు పోసి పెట్టుకున్నాను. నిమ్మరసం కలిపి అంతటి కలిసేట్టుగా అన్నాన్ని కలుపుకుంటున్నాను. మగ్గిపోయిందండి. కొన్ని వాటరు ఎనికేదాకా, ఇందులో ఉన్న వాటర్ మగ్గిపోయేదాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మగ్గిపోయిందండి. ఇప్పుడు రైస్ను కలిపేసుకుందాం. ఇంతేనండి. ఇలా మంచిగా కలిపేసుకున్నామంటే అయిపోయింది. రేషన్ బియ్యంతో మీల్ మేకర్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి. Please like, share and subscribe చేసుకోండి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కళ్యామాకు పౌ పొడిని వేసేసుకుందాం ఫ్లేవర్ కోసం. కొత్తిమీర ఉంటే కూడా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. కొత్తిమీర లేదు, టమాటాలు ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటా అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. Thank you for watching. మీరు కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే ట్రై చేయండి. మీకు కూడా ఎలా వచ్చిందో చెప్పండి, కామెంట్ సెక్షన్లో పెట్టండి.